చిమ్మ చీకట్లను పారద్రోలి రామగుండం సమగ్ర అభివృద్ధి కోసం అంకిత భావంతో కృషి చేస్తున్న నాయకుడు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అని Congress party floor leader Mahankal Swamy పేర్కొన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రధానమైన రహదారులలో వీధి లైట్లు సరిగా లేక ప్రమాదాలు అధికమవుతున్నాయి. ఈ విషయమై స్థానిక ప్రజల నుండి వచ్చిన విజ్ఞప్తుల మేరకు స్పందించిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వీధి దీపాల ఏర్పాటుకు సామాజిక బాధ్యతతో సహకరించాలని RFCL యాజమాన్యాన్ని కోరారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం R F C L C G M Uday Raj Hansa, H R అధికారి ఉదయ్ దాదాపుగా పదకొండు లక్షల యాభై ఐదు వేల రూపాయల విలువ గల మూడు వందల నలభై వీధి లైట్లను కార్పొరేషన్ అధికారులకు అందజేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ఫ్లోర్ లీడర్ మహంకాల్ స్వామి మాట్లాడుతూ గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ అధికారంలో ఉండి ప్రజల సమస్యలను పక్కన పెట్టిందని, కేవలం దందాలకు, దోపిడీలకు, అరాచకాలకు మాత్రమే ప్రాధాన్యం ఇచ్చిందని విమర్శించారు. ఈ నేపథ్యంలో ప్రజలు విశ్వాసంగా గెలిపించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ జనం ఆకాంక్షలకు అనుగుణంగా అనుక్షణం అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తూ వస్తున్నారని వివరించారు. స్థానికంగా జరుగుతున్న అభివృద్ధిని జీర్ణించుకోలేక పలువురు నాయకులు ఎమ్మెల్యే పట్ల దుష్ప్రచారాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. ఇలాంటి విధానాలకు స్వస్తి పలకాలని ఎడల ప్రజలే ఎక్కడికక్కడ నిలదీసే పరిస్థితులు నెలకొంటాయని సూచించారు. అభివృద్ధికి సహకరిస్తున్న సంస్థలకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో రామగుండాన్ని మొత్తం చీకటిమయం చేసి వెళ్ళిపోతే ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు RFCL వాళ్ళతోటి మాట్లాడి ఆర్ఎఫ్సిఎల్కు ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ లేకున్నా కూడా, ఆ సమయం కాకుండా కూడా ఈరోజు రామగుండాన్ని వెలుగులమయం చేయాలి, ఖచ్చితంగా మీరు రామగుండానికి ఎంతో కొంత ఫండ్ ఇవ్వాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఏ RFCL అధికారులతోటి మాట్లాడడంతో ఈరోజు గౌరవనీయులు ఉదయ్ రాజ్హంస సీజీఎం గారు, అలాగే ప్రదీప్ వర్ష ప్రదీప్ గారు వారిద్దరు కూడా వచ్చేసి ఇప్పటికిప్పుడు కాకుండా మొన్న కూడా దాదాపుగా మూడు నెలల క్రితం ఐదు లక్షలతోటి ప్రత్యేకంగా వాళ్ళే లైట్లు పర్చేజ్ చేసి ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా దాదాపుగా పదకొండు లక్షల యాభై ఐదు వేల రూపాయలతోటి ఈరోజు కూడా మళ్ళీ రామగుండంకు వెలుగులు ఇవ్వాలనే ఆలోచనతోటి ఈరోజు కూడా లైట్స్ తీసుకురావడం జరిగింది. అది కాకుండా మొన్న కూడా వర్షాకాలంలో ఇక్కడ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతం అంతా కూడా ఈ ప్రాంతంలో ఉన్న డ్రైనేజీలన్నీ కూడా పొంగి పొరలుతూ ఉన్నాయి. వాటన్నిటినీ క్లీన్ చేయాలంటే కూడా శానిటేషన్కు సంబంధించి కూడా వాళ్ళందరూ కూడా అప్పుడు కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు RFCL వాళ్ళు వాళ్ళకు అవసరం లేకున్నా, అవకాశం లేకున్నా కేవలం గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి మీద ఉన్న గౌరవంతో ఈ ప్రాంతాన్ని వెలుగులమయం చేయాలనే ఆలోచనతోటి ఈరోజు వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున మనకు లైట్స్ సప్లై చేయడం జరిగింది. వాళ్లకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి పక్షాన RFCL వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికే ఇబ్బందులు పడుతూ ఉన్నది. పది సంవత్సరాలు టీఆర్ఎస్లో ఈ రామగుండాన్ని పూర్తిగా చీకటిమయం చేసిండ్రు. మేము కూడా ఆర్ఎఫ్సిఎల్కు సంబంధించి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు RFCL నుంచి ఎన్టీపీసీ వరకు పూర్తిగా అదంతా కూడా చీకటి అయిపోయింది. అక్కడ సెంట్రల్ లైటింగ్ లేకుండా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి ముగ్గురు మనుషులు చనిపోయినని తెలుసుడుతోటే ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ నుంచి అక్కడ నుంచి ఎన్టీపీసీ నుంచి RFCL వరకు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలి. ఒక్క మనిషి కూడా చనిపోవద్దు, ఈ ప్రాంతంలో అందరూ సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలనే ఆలోచనతోటి ఈరోజు ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున అక్కడ సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే టీయూఎఫ్ఐడిసి నుంచి ఫండ్స్ కేటాయించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, RFCL మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.